మేడం మేడం ఒక్క నిమిషం మేడం.
యూట్యూబ్ ఛానలా?
అవును మేడం.
ఏంటి విషయం?
మీరు ఎలాంటి లక్షణాలు ఉండే వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు?
ఆరు అడుగులు ఎత్తు ఉండాలా, ఆరు పలకల దేహం ఉండాలా, అకౌంట్లో ఆరు క్రోర్స్ ఉండాలా.
నువ్వు మాత్రం అరకి తినేదే ఉండాలా?
నువ్వు అటు కొంచెం దూరంగా పోయి మాట్లాడు ఫోను.
నువ్వే దూరంగా పో.
సిక్స్ క్రోర్స్ అమ్మాయిని దూరంగా పోమంటావా?
మేడం ఆయనతో మనకి ఎందుకు మేడం? పెళ్ళి అయిన తర్వాత మీ అత్త మామల్ని మీరు ఏ విధంగా చూసుకుంటారు?
అత్తమామలు నేను చూసుకునేది పెళ్ళైన మరుక్షణం వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉండాలా?
నువ్వు ఆఫ్రికాలో ఉండాలా?
రే లేక లేక ఇంటర్వ్యూ చేస్తున్నారా, కొంచెం అటు దూరం పోయి మాట్లాడరా. ట్రెండ్ అయితే శ్రీదేవి డ్రామా కంపెనీ కనిపిస్తారా?
మేడం మీరు చెప్పిన లక్షణాలతో ఏ అబ్బాయి దొరకపోతే పెళ్లి చేసుకోకుండా అట్నే ఉండిపోతారా?
అడ్డట్టు ఉండేది, ఎవరినో ఒకరిని చేసుకోవద్దే.
మరి చేసుకున్న తర్వాత ఆరు కోట్లు ఉండే మనిషి వచ్చి పిలుస్తాడు, వెళ్ళిపోతారా?
అంతే, ఇంక ముగ్గురితే పని.